మేము ఏ పంటలు వేసుకున్నా అక్క నీళ్ళు తెప్పిస్తుంది, అక్కది బాధ్యత. ఇది ఒకటి అలవాటు అయిపోయింది మా వాళ్ళకి. కానీ రోజు రోజుకి వచ్చే సంవత్సరము ఈ ఇప్పుడున్న ఇబ్బంది కన్నా ఇంకా ఇబ్బంది ఎక్కువ పెరుగుతుంది. సో నేను ఇప్పుడు అనుకోవడం కూడా ఏంటంటే నెక్స్ట్ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని అటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూర్చోబెట్టి ఏ ప్రాంతంలో రైతు ఏ పంటలు వేయాలా, ఏ టైంలో వేయాలా. కొంతమంది ఫిబ్రవరిలో వేస్తారు, కొంతమంది మార్చిలో వేస్తారు, కానీ మా పంట కాపాడాలంటారు. అట్లా కాకుండా ఒకే టైంలో అందరికీ నీళ్ళు అందజేయాలా, ఒకే టైంలో పంటలు అయిపోవాలా, ఒకే టైంకి పంట చేతికి రావాలా. ఇది ఒక ప్రాసెస్ లాగా పెట్టకపోతే మాత్రం వచ్చే రోజుల్లో అధికారులకు కూడా నీళ్ళు ఇవ్వడానికి ప్రాబ్లం అవుతుంది. మాకు కూడా ఇప్పుడు ఎమ్మెల్యేల స్టాండర్డ్ డైలాగ్ ఏమైపోతుంది, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, మా ప్రాంతంకి నీళ్ళు కావాలా. నేనే కాదు, ఏ ఎమ్మెల్యే అయినా ఆ ప్రాంత వాళ్ళ రైతులు కాపాడుకోవాలి, ఏ ఎమ్మెల్యేకైనా ఏ నాయకులకైనా ఉంటుంది. ఇప్పుడు నేను ప్రాబ్లమే కాకుండా సొల్యూషన్ కూడా మా ప్రాంత రైతులకి ఇప్పడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాము. దానికి అటు రైతుల దగ్గర నుంచి నాకు సహకారం కావాలా, అటు అధికారుల దగ్గర నుంచి సహకారం కావాలా, ప్రభుత్వం దగ్గర నుంచి కూడా సహకారం కావాలా. సో అటు తెలుగు గంగ కేసీ కెనాల్ రైతులు పడే ఇబ్బందులు ఆల్రెడీ అసెంబ్లీలో నేను మాట్లాడినాను. ఒకటి, కేసీ కెనాల్కి రిజర్వాయర్ లేదు. రెండు, తెలుగు గంగకి కాలువలు లేవు. ఈ రెండింటికి సొల్యూషన్ కూడా మరి మంత్రి గారితో మాట్లాడితే ఆళ్లగడ్డ ప్రాంతానికి 100 కోట్లు ఇచ్చి తెలుగు గంగని కాపాడతామని మంత్రి గారు మాట ఇచ్చినారు. కేసీ కెనాల్కి ఏదైతే గుండ్రేవులో ఉందో ఆ గుండ్రేవుల స్టార్ట్ అవ్వక కొద్దిగా లేట్ అయినా లేకపోతే అది మొదలుపెట్టి కంప్లీట్ కావాలన్నా టైం పడుతుంది కాబట్టి దానికి ఆల్టర్నేటివ్ ఏంటనేది కూడా నేను అధికారులతో మాట్లాడుతున్నా. సో కంప్లీట్గా ఇది కేవలం అధికారుల మీదే వదిలేయకుండా వాళ్ళ మీదే బ్లేమ్ చేయకుండా నేను కూడా బాధ్యత తీసుకొని రైతులందరితో కూడా కూర్చోబెట్టుకొని మాట్లాడి, ఎందుకంటే వాళ్ళు నచ్చ చెప్పేది చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మీరు ఈ ప్రాంతంలో వరి వేసుకోవద్దంటే నా మీదకి వస్తారు. ఇంకా అట్లా కాకుండా ఈ ప్రాంతంలో రైతులు ఈ టైంలో మీరు పంట వేసుకుంటే నీళ్ళు వస్తాయా రావా, నీళ్ళు వచ్చినా ఎన్ని వస్తాయి అనేది ఒక అవగాహన అనేది రైతులు కూడా ఏర్పాటు చేయించడం జరుగుతుంది. ఆళ్లగడ్డ అట్లీస్ట్ నేను మిగతా రైతుల గురించి నేను because ఆ ప్రాంత ఎమ్మెల్యేలు ఉంటారు కాబట్టి నా కాన్స్టిట్యున్సీలో అయితే రేపు సంవత్సరం వచ్చే సంవత్సరం నుంచి కూడా జీవితాంతం ఇది కంటిన్యూ చేస్తే మాత్రము రైతు అనే వాళ్ళకి ఆళ్లగడ్డ ప్రాంతంలో ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా రైతులకు అందరికీ కూడా నేను భరోసా ఇస్తున్నాను. ఎందుకంటే కేవలం ఏదో ఆ సంవత్సరానికి మాత్రం ఏదో నీళ్ళు అందజేసామా లేదా అనేది కాకుండా వచ్చే తరాలు కూడా, ఎందుకంటే ఇప్పుడు రైతులందరూ ఏమైపోతున్నారు, రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసుకుంటున్నారు. రైతు అనేవాడు రైతుగా మారట్లేదు. ఇప్పుడు రైతు అనేవాడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అటు గిట్టుబాటు ధర లేకపోవడం వలన, లేకపోతే నీళ్లు రాకపోవడం వలన అట్లా చాలామంది రైతులు మారిపోతున్నారు. కాబట్టి రైతాంగాన్ని కాపాడుకోవడమే కాకుండా